తీసేసుకుంటే మేము వాయిస్ తీసుకుంటాం.
ఓకే, అయితే తీసుకోండి.
సార్ ఒక్క నిమిషం అలాగే ఆగండి సార్.
మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తాం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈ నెల 29వ తారీఖున అంటే ఆదివారం ఉదయం 10 గంటలకి అల్లూరి విజ్ఞాన కేంద్రంలో అల్లూరి విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలోనే విశాఖపట్నం అభివృద్ధి, నిధులు, సంస్కరణలు అనే అంశం మీద ఓ ముఖ్యమైనటువంటి సెమినార్ అనేటువంటిది నిర్వహిస్తున్నాం. ఆ సెమినార్కి సంబంధించినటువంటి పోస్టర్ను ఆవిష్కరణ అనేటువంటి మీ ముందు చేయాలని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ అనేటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా ఈ ప్రెస్ మీట్లో పాల్గొంటున్న వాళ్ళ పేర్లు, నా పేరు జిఎస్ రాజేశ్వరరావు, నేను అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రం కార్యక్రమాల కమిటీ యొక్క ఇన్ఛార్జిని. నా కుడి పక్కన శ్రీ బుజ్జి గారు, అల్లూరి విజ్ఞాన కేంద్రం కార్యక్రమాల కమిటీ సభ్యులు. ఆ కుడిపక్క చివరన శ్రీ టి కామేశ్వరరావు గారు, ఆయన అల్లూరి విజ్ఞాన కేంద్రం ఆరోగ్య విభాగం తాలూకు ఇన్ఛార్జి. నాకు ఎడం పక్కన శ్రీ సిహెచ్ సత్యనారాయణ గారు, ఆయన అల్లూరి విజ్ఞాన కేంద్రం చెందినటువంటి విశాఖ బాలోత్సవం తాలూకు కోశాధికారి. ఇవాళ ఈ సదస్సులో పాల్గొన్న వాళ్ళ ముఖ్యుల యొక్క పేర్లు కానీ తీసుకున్నట్లయితే, ఈ సదస్సులో విశాఖపట్నం అభివృద్ధి, నిధులు, సంస్కరణలు అనేటువంటి అంశం మీద జరిగే సదస్సులో ముఖ్య వక్తగా ప్రొఫెసర్ సి రామచంద్రయ్య గారు పాల్గొంటున్నారు.
మళ్ళీ వదిలేస్తున్నారు మనిషి
ఆయన రిటైర్డ్ ప్రొఫెసర్ అయిన Centre for Economic and Social Sciences అనేటువంటి దాంట్లో ఆయన పనిచేశారు. ఆయన రిటైర్డ్ ప్రొఫెసర్ గారు. ఆయన జేఎన్యూలో పిహెచ్డి తీసుకున్నారు. బెర్లిన్లోని, నెదర్లాండ్స్లోని, అమెరికా హోబార్ట్ యూనివర్సిటీలో కూడా ఆయన విజిటింగ్ ప్రొఫెసర్గా పనిచేశారు. అర్బన్ డెవలప్మెంట్ ఇష్యూస్ మీద వాటి మీద కూడా నిష్ణాతులైన ఈ మధ్య విజయవాడలో కూడా అమరావతి రాజధాని సమస్య మీద కూడా ఆయన ముఖ్యమైన ప్రసంగం కూడా చేశారు. ఆయన రేపు 29 జరిగే సదస్సులో ముఖ్య వక్తగా రామచంద్ర గారు పాల్గొంటున్నారు.
నేను ప్రామిస్ చెప్తాను, నాకు ఏదైనా నేను చెప్తాను, నా చెప్తాను, వెళ్ళిపోతుంది నాకు కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఈయనతో పాటు మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రం తాలూకు చైర్మన్ అయినటువంటి శ్రీ పి మధు గారు, అలాగే రాష్ట్ర పౌర సంఘాల సమైక్య తాలూకు కన్వీనర్ శ్రీ సిహెచ్ బాబురావు గారు, GVMC floor leader, CPI floor leader Shri AJ Stalin గారు, అలాగే CPM floor leader doctor B Gangarao గారు, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ convener secretary Shri M Venkateswarlu గారు, వీరితో పాటుగానే వార్వా నాయకులు శ్రీ ఎన్ ప్రకాశ్రావు గారు, నివాస్ యొక్క నాయకులు పిట్టా నారాయణమూర్తి గారు కూడా వాళ్ళ యొక్క సమ్మతిని తెలియజేస్తారు.
రెస్ట్ అయితే ఇక్కడ.
వాళ్ళందరూ పాల్గొన్నారు. మరికొంతమందిని కూడా అడిగాము, వాళ్ళు కూడా సమ్మతి తెలియజేసిన తర్వాత వాళ్ళు కూడా పాల్గొనడం జరుగుతుంది. ఈ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్ర విభజన జరిగి 11 ఏళ్ళు అయింది కానీ విశాఖపట్నం అభివృద్ధి ఏ రకంగానూ నోచుకోలేదు సరిగా, అది వెనక్కి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి అనేటువంటిది ఉన్నది.
ఇది వేస్ట్, కరెంట్ లేదు.
ముఖ్యంగా ఏంటంటే IT కంపెనీలు ఏవేవైతే వస్తాయన్నారో IT hills హబ్లోని అవన్నీ కూడా వెళ్ళిపోతున్న పరిస్థితి ఉంది. హెచ్ఎస్బీసీ వెళ్ళిపోయింది, ఐబీఎం వెళ్ళిపోయింది, చాలా కంపెనీలు వెళ్ళిపోతున్నాయి, మూతపడిపోతున్నాయి కూడా. అసలు సంఖ్య కూడా బాగా స్టాఫ్ అనేది తగ్గిపోయారు. 4 అంతస్తుల బిల్డింగ్లో ఒక అంతస్తు కూడా లేనటువంటి పరిస్థితి అనేటువంటిది ఉన్నది. కొత్త IT కంపెనీలు రావట్లేదు. కంపెనీలు వస్తాయని చెప్పేసి భూములు అనేటువంటి పందేరం చేయడం జరుగుతుంది. సముద్ర తీర భూములు, కొండలు, భూములు అన్నింటినీ కూడా అసలు కంపెనీలు భూములు ఇస్తున్నారు కానీ ఎవడో కూడా కంపెనీ పెడుతున్నటువంటి పరిస్థితి అనేటువంటిది ఉండటం లేదు. మెట్రో రైల్ ప్రాజెక్ట్ అన్నారు, మెట్రో రైల్ ప్రకటనలకే పరిమితం అయిపోయింది. మెట్రో రైల్ ప్రాజెక్ట్ అనేటువంటిది ఇంకా వచ్చినటువంటి పరిస్థితి అనేటువంటిది లేదు. ఇప్పుడు ఏంటంటే ఇంకా ప్రజల మీద భారాలు వేసేటట్టుగా స్మార్ట్ సిటీని అమృత పథకం అని చెప్పేసి ప్రజల మీద భారాలు వేయడే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే నగరం అభివృద్ధి చెందాలంటే జీవీఎంసీ దగ్గర పుష్కలంగా నిధులు ఉండాలి. జీవీఎంసీకి పన్నుల రూపంలో ఆదాయం బాగా వస్తుంది, ఆస్తి పన్ను వీటన్నిటి ద్వారా. కానీ ఈ డబ్బు అంతటిని కూడా రాష్ట్ర ప్రభుత్వం సిఎఫ్ఎంఎస్ అనేటువంటి పేరుతోటి సెంట్రలైజ్ చేస్తుంది. కేంద్రీకృతం చేసుకుని రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు తరలించుకుని భిక్ష వేసినట్టుగా జీవీఎంసీకి ఎంతో కొంత పడేయడం జరుగుతుంది. ఆ రకంగా ఏంటంటే 350 కోట్లు ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నుంచి జీవీఎంసీకి రావాల్సిన అవసరం ఉంది, అది ఇవ్వటం లేదు అసలు. అలాగే వృత్తి పన్ను అనేటువంటిది ప్రతి సంవత్సరం కూడా 60 కోట్ల రూపాయలు మనందరి దగ్గర నుంచి ప్రొఫెషనల్ ట్యాక్స్ని వసూలు చేస్తున్నారు. ఆ 60 కోట్లని రాష్ట్ర ప్రభుత్వం ఖజానాకు తరలించుకుంటున్నారు తప్ప జీవీఎంసీకి ఇవ్వటం లేదు. అలాగే ఇంతకుముందు అడ్వర్టైజ్మెంట్ల మీద వాటి మీద ట్యాక్స్ ఉండేది, ఆ ట్యాక్స్నేమో జీఎస్టీలో కలిపేసి సెంట్రల్ గవర్నమెంట్ పట్టుకెళ్ళిపోతుంది. కాబట్టి జీవీఎంసీకి నిధుల్లోకి ఎండిపోతున్న పరిస్థితి ఉంది. దీన్ని ఆసరాగా చేసుకుని దీన్ని అప్పులు ఊబిలో వేసినట్టుగా ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ద్వారా 900 కోట్ల రూపాయలు అప్పు అనేటువంటి తీసుకుని స్మార్ట్ సిటీని డెవలప్ చేస్తామని చెప్పేసి ప్రజల మీద భారాలు వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే అమృత్ పథకం అని చెప్పేసి 24/7 అని చెప్పేసి దానికి కూడా డబ్బులు 350 కోట్లు అప్పు అనేటువంటిది తీసుకుంటున్నారు. ఈ స్మార్ట్ సిటీ అమృత్ పథకానికి ఏంటంటే విశాఖపట్నం జీవీఎంసీకి అండర్లో కాకుండా, దాని కంట్రోల్లో కాకుండా greater Visakhapatnam smart city corporation అది ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసే ప్రైవేట్ కంపెనీ, అది నాగార్జున కంపెనీకి అప్పచెప్పేసి వాడే మొత్తం కంట్రోల్ అనమాట. జీవీఎంసీ మేయర్ కానీ, కౌన్సిలర్లకు కానీ, కమిషనర్ కానీ ఎవరికి కూడా కంట్రోల్ లేకుండా ఆ రకంగా వాడే మేనేజ్ చేసేటట్టుగా అప్పచెప్పడం జరిగింది. దీంతో పాటుగా మనకి ఆస్తి మార్కెట్ విలువ ఆధారిత పన్ను అనేటువంటి వాళ్ళు పెంచడం జరిగింది. రాబోయే కాలంలో మంచినీరు, మురుగునీరు అన్నిటి మీద కూడా పన్నులు వేసే పరిస్థితి ఉంది. అంటే అభివృద్ధిలే సరిగదా మన మీద భారాలు ఎక్కువ పడే పరిస్థితి ఉంది. కాబట్టి వీటన్నిటిని చర్చించడానికి రేపు సదస్సు నిర్వహిస్తున్నాం. అయితే ఒక్క సమస్యలు చర్చిస్తే ఉపయోగం లేదు, వాటికి పరిష్కారం ఏంటనేటువంటిది కూడా ఈ సదస్సులో తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజానీకం అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ సదస్సులో పాల్గొనాలని చెప్పేసి పాత్రికేయుల ద్వారా మేము విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.